Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
మీ పేరన్నా?
నా పేరు వచ్చేసి రమావత్ నితిన్ నాయక్.
ఏం చేస్తారండి?
నేను వచ్చేసి స్టడీ చేస్తానండి.
ఓకే ఓకే.
స్టడీ జస్ట్ పార్ట్ టైమ్గా అంతే.
ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి. ఈ లోక్సభ ఎన్నికల్లో ఆ, ఎవరు గెలుస్తారు, మోడీనా రాహుల్ గాంధీయా?
నాకు తెలిసినట్టు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ అండి మోడీ గారే గెలుస్తారు.
మోడీ.
ఎందుకంటే తను చేసిన వన్ విధంగా కానీ తను చేసిన రూలింగ్ కానీ బాగుందండి, చాలా చాలా బాగుంది.
ఉమ్. ఇప్పుడు దేశ రక్షణ విషయానికి వస్తే ఎట్లా ఉంది దేశం? ఏమైనా ఉగ్రదాడులు ఏమైనా జరిగినాయా?
బిఫోర్ మనకు పులికాట్ అటాక్, దాని మించి తర్వాత ఒక్క అటాక్ కాలే అండి మన ఇండియాలో. బాంబ్ బ్లాస్ట్ కానీ మన సిగ మన దిల్సుఖ్నగర్ బాంబ్ బ్లాస్ట్ కానీ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అయింది. ఇప్పుడైతే రీసెంట్గా అసలు అయితే లేవండి, ఒక్క గిట అయితే లేవు.
ఓకే.
చాలా
ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కానీ అయోధ్య రామ విగ్రహ ప్రతిష్టాపన ఎట్లా ఉంది?
బెటర్ అండి, మంచిగా ఉంది. ఆర్టికల్ త్రీ సిక్స్టీ వల్ల మనకు అది ఒక యూనియన్ టెరిటరీగా మారిపోయిందండి, మన కంట్రోల్లో వచ్చేసింది టోటల్గా. బాగుందండి,
ఓకే. మొత్తానికి మోడీ పరిపాలన పథకాలు ఎట్లా ఉన్నాయి?
గుడ్ అండి. అందరికీ మన లాంటి పేదవాళ్ళకి అందరికీ వెళ్తుంది, అది అందరికీ చేరుతుంది, అది బెటర్.
ఉమ్. ఉమ్.
అది
ఇప్పుడు ఇండియా మొత్తం డిజిటలైజేషన్ అయ్యిందా అంటే ఏం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు మేమున్నాం ఎగ్జాంపుల్, ఇప్పుడు మేము ర్యాపిడో ఉందండి ఎగ్జాంపుల్. ఇప్పుడు పే చేయాలంటే ఓన్లీ యూపీఐ డిజిటల్ పేమెంట్, ఇది బెటర్ అండి.
అవును అవును.
అది చాలా ఫార్ అవుతుంది. ఇప్పుడు ఎలా అంటే కొంత దగ్గర మనీ ఉండొచ్చు, కొన్ని దగ్గర మనీ ఉండకపోవచ్చు అండి. ఇప్పుడు suppose bill one ten one twelve అయిందండి, మళ్ళీ ఎయిట్ రూపీస్ వాళ్ళు వన్ ట్వంటీ ఇస్తే మళ్ళీ ఎయిట్ రూపీస్ ఇవ్వాలి కదా, మరి ఉంటుందా మన దగ్గర? ఉండదు. దానివల్ల వాళ్ళు ఆన్లైన్ చేస్తుంటే ఈజీగా అయిపోతుంది, పేమెంట్ కూడా ఈజీగా అయిపోతుంది.
ఓకే. ఇప్పుడు రాహుల్ గాంధీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఎందుకు పవర్లోకి రాదు?
ఎందుకంటే అండి వాళ్ళు ఎలా ఉంటారంటే మన హిందూస్ వాళ్ళకి ఎక్కువ సపోర్ట్ చేయరండి. చూ నేను చూసా రీసెంట్గా చూసా, చాలా చూసా. ప్లస్ వాళ్ళు తీసుకున్న నిర్ణయం బాగుండదండి. ఇంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు మనకు మిలిటరీ మిలిటరీ అలయన్స్ ఉంటుంది కదా, వాళ్ళకంతా ఏమంటారు చాలా పవర్ ఇవ్వలేదు, ఎక్కువ తక్కువ పవర్ ఇచ్చారు వాళ్ళకి.
ఓకే
దానివల్ల మన ఇండియా అప్పుడు ఒక ఒక ట్వంటీ థర్టీ ప్లేస్లో ఉండే అప్పుడు మిలిటరీ అంటే ఆర్మ్ పవర్స్లో. ఇప్పుడు మనకు వచ్చేసి మనము వరల్డ్ వరల్డ్లో third largest arm power plus ఏ విధంగా కానీ మిలిటరీ అయినా కానీ ఎయిర్ ఫోర్స్ కానీ తర్వాత మనకు ల్యాండ్ కానీ ఇప్పుడు పోలీస్ కానీ చాలా పవర్ఫుల్గా ఉందండి.
ఓకే. ఇప్పుడు ఆ, దేశవ్యాప్తంగా బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి మొత్తానికి?
వాళ్ళైతే చార్ సో పార్ అంటున్నారండి. నాకు తెలిసినట్టు త్రీ సెవెంటీ వస్తుందని నేను అనుకో, three seventy five three seventy వస్తుంది. ప్లస్ ఒక అలయన్స్ ఉంటే, ఒకవేళ అలయన్స్ ఉంటే ఫోర్ హండ్రెడ్ దాటవచ్చండి.
ఓకే. ఇప్పుడు మోడీ అంటే రాహుల్ గాంధీ చెప్తున్నారు ఏంటంటే మోడీ మళ్ళీ పవర్లోకి వస్తే రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల రిజర్వేషన్లు మారుస్తారు, రాజ్యాంగం కూడా రద్దు చేసే అవకాశం ఉంది అన్నట్టు రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు. నిజమే అంటారా?
అంటే కొంతవరకు అయితే న్యూస్లో వస్తుందండి, విన్నా నేను కూడా రీసెంట్గా.
ఆ.
కొంత అవుతుందని అంటే వాళ్ళ క్యాస్ట్ జస్ట్ మనకి ఏమంటారు, ముస్లిమ్స్ వాళ్ళకి క్యాస్ట్ తీసేసని చెప్పారండి.
ఉమ్.
ఎస్టీ ఎస్సీకి చెప్పలేదు వాళ్ళు, జస్ట్ ముస్లిం ముస్లింకే చెప్పారు అంతే.
ఉమ్. ఓకే. నిన్న రేవంత్ రెడ్డి కూడా అన్నారు, ఆయన మీద కూడా ఒక కేసులు అయినాయి, నోటీసులు వచ్చిన పరిస్థితి.
ఎవరి మీదండి?
రేవంత్ రెడ్డి మీద కూడా, ఆయన కూడా వీడియో ఏదో మార్పింగ్ చేశారని చెప్పేసి ఆయన మీద కూడా నోటీస్ నోటీస్ వచ్చింది, కేసు వచ్చింది. కాబట్టి అంటే బీజేపీ నిజంగా రద్దు చేస్తుందా అనేది ప్రశ్న.
లేదండి, చేస్తే ఒకవేళ చేస్తే ముస్లిం చేస్తారని వచ్చిందండి, కానీ ఎస్టీ ఎస్సీ అని చెప్పలేదు.
ఓకే ఓకే. ఇప్పుడు దేశ ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి?
తెలంగాణలో అంటే ఒక హార్డ్లీ ఒక త్రీ ఫోర్ ఓవర్ రావచ్చు అనుకుంటున్నాను హార్డ్లీ.
ఓకే. బీఆర్ఎస్కి ఎన్ని సీట్లు వస్తాయి ఇక్కడ?
బీఆర్ఎస్ ఒక టూ అనుకుంటా, కరీంనగర్ పెద్దవాళ్ళు అంతే టూ, ఖమ్మం.
బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి?
బీజేపీ హార్డ్లీ టెన్ అనుకుంటున్నాను అండి, టెన్ టెన్ అబౌట్ టెన్ అనుకుంటా, టెన్ వస్తుందండి.
టెన్ వస్తాయా?